ఇప్పట్లో ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా లేదా ఏదైనా పండగలు అట్లా బయటికి వెళ్ళినామంటే ఫస్ట్ చూసేది చీరలు అలాగే నగలు కదా. అసలు నగలుంటే మనిషికి అంత విలువ అనమాట. పూర్వకాలంలో మనిషికి మనిషి మాటకి విలువ ఉండేది, ఇప్పుడైతే నగలకి విలువ ఉందండి. సరే అవన్నీ ఎందుకు, ఇప్పుడు నా యూట్యూబ్ వీడియోస్లో జ్యువెలరీ కలెక్షన్ అయితే పెట్టామని చాలామంది కామెంట్ అయితే చేశారు. అందువల్ల టుడే నా జ్యువెలరీ అనేది gold జ్యువెలరీ అనేది నేను వీడియో రూపంలో మీ వరకు తీసుకొచ్చానమాట. I hope అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. ప్లీజ్ లైక్ చేస్తే మరికొంతమంది చూస్తారు, నాకు కూడా ఇంత కష్టపడి వీడియో చేసినందుకు కొంచెం సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా ఒక్కొక్కటి ఎన్ని తులాలు, అలాగే ఎంత రేటు ఉండింది, అసలు ఎప్పుడు తీసుకున్నాను అని ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం. మొత్తం వచ్చేసి ఇది 7 నుంచి 8 తులాల మధ్యలో అయితే ఉంటుందండి. ఇది నా దగ్గర కన్నా ఎక్కువ బ్యాంకులోనే ఉండిందనమాట. అందుకు ప్రతి ఒక్కటి కూడా మినమిన మెరుస్తూ ఉండదు. ఇప్పుడు ఫస్ట్ అయితే చైన్, ఈ చైన్ వచ్చేసి 10 గ్రాములు ఒక తులం కదా, ఇదైతే 8 లేదా 9 గ్రాములు అయితే ఉంటుంది. అంటే తులానికి కొద్దిగా తక్కువ అనమాట. ఇది అప్పట్లో 50,000 అయితే పడిందండి. ఇప్పుడు 75,000 ఉంది తులం అయితే. అప్పట్లో 45,000 50,000 అలా పడింది. ఇది పెళ్ళికైతే మా తాత తీసుకొచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ ఇది ఈ లాంగ్ చైన్ రాజంపేటలో అయితే తీసుకున్నాము. అన్నమయ్య జిల్లా అంటారు కదా, అది రాజంపేట అనమాట. ఇంకా ఇక్కడ లాంగ్ హారం అయితే ఇది టోటల్గా 3 తులాలు అనమాట. ఇక్కడ డిజైన్ చూసారా, చాలా బాగుంది కదా. ఇది పట్టు చీరల మీద కానీ వేసుకున్నామంటే, ఇది వేసుకున్న తర్వాత ఒక చిన్న హారం అయితే వేసుకున్నామంటే అస్సలు ఇంకా పట్టు చీరకే అందం వస్తుంది, అంత బాగుంటుందండి. ఎవరికైనా సెట్ అయిపోతుంది. ఇందులోకి పాపడి బిళ్ళ అలాగే కమ్మలు 3 కూడా సెట్ అయితే తీసుకున్నాను అనమాట నేను. లాస్ట్లో అవి కూడా చూపిస్తాను. ఇది మొత్తం కూడా 3 తులాలు. అప్పట్లో ఇది ఎంత 35,000 అంటే ఇది లక్షలో వచ్చేసింది అనమాట. 35,000 అప్పుడు తులం వచ్చేసి ఇది 3 తులాలు అన్నమాట. ఓకేనా, చాలా బాగుంది కదండి. బంగారు వేసుకున్నా ఎక్కువ ఇది నల్లగా అయిపోవడం అట్లా ఏమీ లేదనమాట. బంగారు అయితే చాలా బాగా లైఫ్ అయితే ఇస్తుంది. ఇది లక్ష్మీదేవి ఉంగరం. ఇంటికి నేను లక్ష్మీదేవిని కదా, ఆడబిడ్డని కదా, అందువల్ల మా అమ్మ ఈ లక్ష్మీదేవి ఉంగరం అయితే తీయించింది. లక్ష్మీదేవి బంగారంతో ఉంటుంది. సైడ్ వచ్చేసి గ్రీన్ కలర్, రోజ్ కలర్ చిన్న చిన్న పూసలు అయితే వచ్చాయి. ఇంకా ఇవి మాటిలు అనమాట. ఇలా సింపుల్గా ఉండే మాటిలు అంటే నాకు చాలా ఇష్టం, అందువల్ల నేను ఇవి సింపుల్గా తీసుకున్నాను. చాలా బాగుంటాయండి కమ్మల్లో పేరప్ చేస్తే.
ఇంకా యువతల ఉంది కదా ఆ ఉంగరం కూడా నాకు ఎంగేజ్మెంట్ ఉంగరం అనమాట. అది మా ఆయన అయితే ఈ ఉంగరాన్ని అయితే తీసుకొచ్చారు ఎంగేజ్మెంట్కి. నెక్స్ట్ వచ్చేసి పాపిడి బిళ్ళ అయితే చూపిస్తాను. ఇది లాంగ్ చైన్లోకి సెట్లోకి అయితే వచ్చిందండి. ఎగ్జాక్ట్గా దీన్ని గ్రామ్స్ అయితే నాకు గుర్తుకు లేవు. చాలా బాగుంటుంది. నేను నా పెళ్ళికి పెట్టుకున్నాను, తర్వాత అయితే ఎప్పుడూ పెట్టుకోలేదండి. ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. సింపుల్గా అయితే చాలా బాగుంటుంది మనం పెట్టుకున్నామంటే. ఇంకా ఇది మా బాబుది ఉంగరం అండి. ఆయన బారసాలకి వాళ్ళ తాత అయితే తీసుకొచ్చాడు. ఇది 1 గ్రాము అనమాట. బాబుకి ఇప్పుడైతే సరిపోదు, కొంచెం నా చిట్కిన వేలికి సరిపోయేంత తీసుకొచ్చారు. అందువల్ల నేను అలాగే ఉంచేసాను అనమాట. ఎప్పటికైనా బంగారం రేటు పెరుగుతుంది, ఎందుకు దీన్ని కరిగించడం అది ఇది అని అలాగే పెట్టేశాను. ఇంకా బాబుకి ఇవి గొలుసులు అనమాట. వాళ్ళ అవ్వగారు అయితే ఒక ముగ్గురు ఈ గొలుసులు అయితే డబ్బులు వేసుకొని తీసుకొచ్చారండి. ఇంకొక జత ఉన్నాయి, అవి కూడా తన కాళ్ళల్లో అయితే వేసున్నాను, బాబు కాళ్ళల్లో. ఓకేనా. ఇంకా నెక్స్ట్ అయితే కమ్మలు అయితే చూపిస్తానండి. ఈ లాంగ్ హారంలోకి కమ్మలు వచ్చాయని చెప్పాను కదా, ఆ కమ్మల్ని అయితే చూపిస్తాను. కమ్మలు అయితే ఇవి, ఈ మూడు ఉన్నాయంటే ఇంకా చైన్ వేసుకున్నామంటే అసలు బంగారం లేని లోటు అయితే మనకు కనిపించదు, అంత బాగుంటాయండి. నాకైతే పర్సనల్గా ఈ మూడు ఇవి ఉన్నాయంటే చాలు నాకు ఎక్కడైనా పార్టీలకి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా సరుడు కూడా ఉంది, అది మెల్లో ఉందండి, అందుకే తీసి చూపించలేదు. ఇంకా బొట్టులు అంటే లక్ష్మీదేవి బొట్టులు అంటారు కదా, అవి కూడా రెండు ఉన్నాయి, అవి చూపించను. అంతే ఈ వీడియో అనమాట. నా గోల్డ్ మొత్తం కూడా మీకు అయితే చూపించాను. అంటే మీరు నా ఫ్రెండ్సే కదా, నా వ్యూవర్స్ అంటే నా కుటుంబంతో సమానం అనమాట. ఇంకా ఇది నా డైలీ యూజ్ కమ్మలు అనమాట. ఇది దగ్గర దగ్గర 6 ఇయర్స్ నుంచి ఈ కమ్మలు అయితే నేను వాడుతూ ఉన్నాను. ఇంకా ఎంగేజ్మెంట్ ఉంగరము. I hope అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటా. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చింది అని అన్నట్లయితే ఒక లైక్ చేసి వీడియో ఎలా ఉంది, నేను వాయిస్ ఎలా ఇచ్చాను అనేది ఒక కామెంట్ అయితే చేయండి. ఏదైనా తప్పు ఉంటే ఇంకోసారి నేను అది సరిదిద్దుకుంటాను. ఓకేనా, బాయ్ బాయ్.